Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము nirgama kaandamu ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి చదువుకుందాం. మరియు యెహోవా మోషే అహరోనుతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యం కనపరచుడని మీతో చెప్పినప్పుడు నీవు అహరోను చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాన్ని పడవేయుమను, అది సర్పమగును. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. యెహోవా దేవుడు గారు మోషే అహరోనుతో మాట్లాడుతున్నారంట, మీరు ఫరో ముందుకు వెళ్ళండి, తర్వాత నేను చెప్పినప్పుడు మోషే నువ్వేం చేస్తావంటే నేను నీకు ఆజ్ఞాపించినప్పుడు నువ్వు అహరోనుకు చెప్పు. అహరో అహరోను తన చేతిలోని కర్రను ఫరో ఎదుట పడేసినప్పుడు అది సర్పమవుతుంది. ఆ కార్యం మహత్కార్యము మీరు ఫరో రాజు ఎదుట చేయండి అని యెహోవా దేవుడు ఆజ్ఞాపించినప్పుడు సరే అని చెప్పి వీళ్ళిద్దరు వెళ్ళి ఆ ఫరో రాజు ముందు యెహోవా దేవుడు గారు చెప్పిన విషయంగానే అలాగ చేశారంట. చేసినప్పుడు ఆ కర్ర సర్పంగా మారిపోయింది. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. అప్పుడు చేసినప్పుడు ఫరో గారు అంటే, ఓ ఇదేనా, ఇది మా దేశంలో ఉండే మాంత్రికులు గారడి వాళ్ళు కూడా చేస్తారు, అదేం పెద్ద విద్య కాదు అని చెప్పేసి వాళ్ళ దేశంలోని వాళ్ళందరినీ పిలిపించినప్పుడు అందరూ వచ్చేసి తలా ఒక కర్ర పడేసినప్పుడు అవి కూడా పాములు అయిపోయాయంట. కానీ మన దేవుడు చేసిన పాముకి వాళ్ళు చేసిన పాములకి తేడా ఉండాలి కదా. ఇక్కడ చూడండి తర్వాత వచనంలో, అప్పుడు వారిలో ప్రతి వాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను, కానీ అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా. యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమాయెను కనుక అతడు వారి మాట వినకపోయెను. ఇంకా వాళ్ళందరూ పడేసినప్పుడు ప్రతి వాని కర్ర కూడా ఒక పాము అయింది. అప్పుడు ఏమవుతుందంటే అహరోను గారి కర్ర మిగిలిన వాటిని మృంగివేసిందంట. ఈయన పాము కర్రల ద్వారా తయారు చేయబడిన పాము మిగిలిన పాముల్ని మృంగివేసిందనమాట. అయినా కూడా ఆ ఫరో రాజు హృదయము కఠినంగానే ఉందంట, వీళ్ళని పంపించలేదు. తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయం కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును, నీవు అతన్ని ఎదుర్కొంటుకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేత పట్టుకొని అతను చూచి, అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమని ఆజ్ఞాపించుటకు కాను హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. తర్వాత యెహోవా దేవుడు మోషేతో చెప్తుందంట, రేపు మార్నింగ్ తను ఏటి యొద్దకు వెళ్తాడు కాబట్టి ఆ వెళ్ళే దారిలో నువ్వు అడ్డం నిలబడేసి తనని ఎదుర్కో. తను కలిసినప్పుడు నువ్వేం చేస్తావంటే దేవుడు మా హెబ్రీల దేవుడు మమ్మల్ని ఇక్కడి నుంచి మూడు దినాల ప్రయాణం చేసేంత దూరం వెళ్ళి బలులు అర్పించడానికి పర్మిషన్ అడిగితే నువ్వు ఇవ్వలేదు కదా, నీవు ఇది ఇది వరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకుందని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలో ఉన్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదునను, అది రక్తంగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును, ఏరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పుమను. మీరు నన్ను పంపించలేదు కదండి, మమ్మల్ని అందరినీ మీరు బలి అర్పించడానికి పంపించలేదు కాబట్టి యెహోవా దేవుడు ఏం చెప్తున్నా అంటే, ఇదిగోండి నా చేతిలో ఈ కర్ర ఉంది కదా, ఈ కర్ర నేను ఏటి మీద కొట్టగా అవేమవుతుంది అంటే అవన్నీ నీళ్ళన్నీ రక్తం అయిపోతాయి. అప్పుడేమవుతుంది, దానిలో ఉన్నవన్నీ చేపలన్నీ చనిపోతాయి. తర్వాత బ్లడ్ స్మెల్ భయంకరంగా ఉంటుంది కదా, అది కొంచెం సేపు అయితే ఆ స్మెల్ భరించలేము. అట్లాగా ప్రతి ఏరు కూడా మరి అంత రక్తంగా మారినప్పుడు ఆ స్మెల్ భరించలేకుండా ఉంటుంది. నీటి తాగడానికి కూడా నీళ్లు ఉండవు, ఐగుప్తీయులు అసహ్యపడుతురు అని చెప్పి చెప్పాడంట. మరియు యెహోవా మోషేతో ఇట్లను, నీవు అహరోనుతో నీ కర్ర పట్టుకొని ఐగుప్తు జలముల మీద అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వారి నీటి గుండ్లన్నిటి మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమంతటను మానుపాత్రలోని రాతి పాత్రలోని రక్తం ఉండునని అతనితో చెప్పమను. ఇంకా అంత మాత్రమే కాదు కానీ యెహోవా దేవుడు మోషేతో చెప్తుందంట, అహరోను తీసుకుని వెళ్ళేసి ఆ ఐగుప్తులు ఎక్కడైతే వాటర్ సోర్సెస్ ఉన్నాయో వాళ్ళ నదులు కానీ వాళ్ళ నీటి గుంటలు, కాలువలు, చెరువులు వీటన్నిటి మీద చేయి చాపండి. అప్పుడు ఆ నీళ్ళన్నీ మొత్తం రక్తం అయిపోతాయి, వాళ్ళకి తాగడానికి కూడా వాటర్ ఉండదు, అంతగా వాళ్ళు నేను బాధ పెడతాను అన్నారంట. తా వాటర్ తాగకుండా ఎంతసేపు ఉంటామండి మనం, ఒక రోజు కూడా ఉండలేం కదా, కొంతంతా ఎండిపోతుంది. మరి ఐగుప్తులకి దేవుడు అలాంటి శిక్షను విధించాడనమాట. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోను చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లనియు రక్తంగా మార్చబడెను. కానీ ఇక్కడ చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే ఐగుప్తీయుల దేశం, ఐగుప్తు దేశంలో ఉన్న నదుల మీద కాలువల మీద చెయ్యి చాపమని చెప్తున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇతను ఏం చేశాడంటే తన కర్రను పైకెత్తి ఏటి నీళ్ళను కొట్టగా ఏటి నీళ్ళని రక్తంగా మార్చబడును. కానీ యెహోవా దేవుడు చెప్పింది చెయ్యి చాపని మాత్రమే. కానీ ఇక్కడ వీళ్ళు చేసింది దాన్ని కొట్టారు, కర్ర తీసుకొని కొట్టారు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మనకి చాలా కనిపిస్తాయి దేవుడు చెప్పిన దానికి, తర్వాత ఈ మోషే చేసిన దానికి. అందువల్లనే మరి మోషేని ఎంతో ఇష్టపడ్డాడు కానీ దేవుడు లాస్ట్ చివరికి ఆ కనాన్ దేశంలో ప్రవేశించకుండా చేశాడనమాట.
ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కట్టును. ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయి ఐగుప్తు దేశమంతటా రక్తం ఉండెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రములను అట్లు చేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమాయెను. అతడు మహ మోషే అహరోనుల మాట వినకపోయింది. తర్వాత అన్న అంటే ఇలాగ చేయటం మా వాళ్ళకి కూడా తెలుసు అని చెప్పి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూడా మిగిలిన ఏమేమి వాటర్ ఉన్నాయో అవి కూడా వాళ్ళు కూడా చేసే టోటల్గా మొత్తం బ్లడ్ చేసుకున్నారు. ఇక తాగడానికి కూడా వాళ్ళకి వాటర్ లేవంట. ఇంత జరిగినా కూడా ఫరో హృదయం అయితే మారలేదు. జరిగిన దాన్ని మనస్సు పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళిన. ఇంత జరిగినా కూడా ఫరో రాజు పట్టించుకోలేదంట. అయితే అయితే ఐగుప్తులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగునీళ్ళ కొరకు ఏటి ప్రక్కలను త్రవ్విరి. ఇంకా ఏం చేస్తారు వీళ్ళు? మొత్తం రక్తం అయిపోతే ఏం తాగుతారు? ఇక మొత్తం ఐగుప్తులందరూ కలిసి మళ్ళీ పక్కన ఈ బావులు తవ్వుకోవటం మొదలుపెట్టారంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.